డోలా సిల్క్ మీద జాల్ వర్క్ అనమాట ఇది.
ఓకే.
ఇది sarees కైనా బాగుంటుంది, బ్లౌజెస్కైనా బాగుంటుంది, ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది, కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది, బ్లౌజ్లకి చాలా బాగుంటుంది.
ఓకే.
లేకపోతే మీరు ప్లెయిన్ శారీ వేసి ఫుల్ ఇది వేసినాం అనుకోండి, చాలా చీర అందమే మారిపోతుంది అనమాట. టోటల్ మనకి చాలా బాగుంటుంది.
యా.
దీనికి మనం ఏ బ్లౌజ్ చేసినా బాగుంటుంది, ఎందుకంటే ఇందులో మల్టీ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఏ బ్లౌజ్ చేసినా కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది. కాంబో సెట్స్ లాగా వాడచ్చు దీన్ని, like brother and sister combination, wife and husband combination, ఇలా ఇలా బాగుంటుంది కాంబినేషన్స్.
వాళ్ళకేమో sherwani kind of.
Kalamkari Sherwani kind of లెహంగాస్కి ఎక్కువ వాడతారు, చీరలు కూడా బాగా వాడతారు. వచ్చేసి ఇది శారీ పన్న అనమాట, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
సో పై వైపున కూడా చిన్న బార్డర్ ఉంది కాబట్టి శారీగా కట్ చేయించుకోవచ్చు.
శారీ కూడా చేసినా చాలా బాగుంటుంది, ఇది చాలా బాగుంటుంది.
వావ్, ప్యూర్ రా సిల్క్ మనకి ఇక్కడ చూడండి, మొత్తం జరీతోటి బార్డర్స్ ఇచ్చారు.
తర్వాత
ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట.
డైబుల్ బెనారస్, ప్యూర్ బెనారస్, మీకు కలర్ గ్యారంటీ, కలర్ అనేది అస్సలు పోదు దీని దీని మీద అయితే మనకి చాలా బాగుంటుంది.
ఓకే
ఇందులో మనకి చాలా కలర్స్, ప్రతి మోడల్లో ట్వంటీ దుపట్టాస్ ఈజీగా దొరికేస్తాయి మన దగ్గర.
ఓకే, నైస్ అండి.
కస్టమర్ ఇది లేదని వెనుకపోనీకి అసలు ఛాన్సే ఉండదు మనకి.
లేదు. హాయ్ సార్, మన దగ్గర ప్రజెంట్ ఏం బాగా నడుస్తున్నాయి?
హాయ్, మన దగ్గర ఇప్పుడు వచ్చేసి కలంకారీ మోడల్స్ అయితే బాగా రన్నింగ్ ఉంది. ఇంకా రా సిల్క్ కచ్ వర్క్, ఇక మనకి ట్రెడిషనల్ ఫ్యాబ్రిక్స్, ఇంకా బ్లౌజెస్, ఇంకా చాలా ఉన్నాయి. ఓన్లీ ప్యూర్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. ఆ ప్యూర్ ఐటమ్స్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఇక్కడ బ్లౌజ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి మొత్తం మనకి.
యా యా సో సార్, మనది ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి అనేది ఒకసారి చెప్దామా? రోహన్స్ మ్యాచింగ్స్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న షాప్ అడ్రస్, అలాగే అన్ని బ్రాంచెస్ వివరాలు.
ఓకే ఓకే మనకైతే టోటల్ వచ్చేసి త్రీ బ్రాంచెస్ ఉన్నాయి. ఒకరోజు మణికొండ ఉంది, బంజారా హిల్స్ ఉంది, ఇంకా ఏఎస్ రావు నగర్ ఒకటి ఉంది. ప్రజెంట్ మన అడ్రస్ వచ్చేసి road number ten Banjara Hills, Basavatarakam పక్కనే ఉంటుంది అనమాట. జస్ట్ మెయిన్ రోడ్కే ఉంటుంది, మొత్తం హైలైట్ ఉంటుంది.
ఓకే
మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉంటాయి మనకి.
okay
floor one వచ్చేసి ట్రెడిషనల్ ఫ్యాబ్రిక్, ఫ్లోర్ టూ వచ్చేసి fancy fabric, plain floor three వచ్చేసి టోటల్ ప్యూర్ ప్లెయిన్ ఐటమ్స్ ఉంటుంది.
okay
మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ట్రెడిషనల్ ఫ్యాబ్రిక్స్ అనేది చూడబోతున్నాం మనము.
okay గ్రౌండ్ ఫ్లోర్లో.
Ground floor first of all ఇక్కడికి వచ్చినాం అనుకోండి, మనకి మెయిన్ రన్నింగ్ ఫ్యాబ్రిక్ ఇట్లా పైతాని మీద లెహంగాస్కి బ్లౌజెస్కి ఇప్పుడు బాగా నడుస్తున్నాయి అనమాట.
Okay ఓకే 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 మన దగ్గర అంటే పైతానీ సైజ్ ఏ ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
చాలా బాగుంటుంది. పైతాన్ అంటే మన దగ్గర ప్యూర్ ఉంటాయి కాబట్టి మన దగ్గర మినిమం మన దగ్గర సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి మీటర్ అనమాట. మన దగ్గర six hundred to four thousand five thousand meters ఉంటాయి టోటల్.
okay. సో ఇవన్నీ పైతానీస్ అండి.
ఈ టూ ర్యాక్స్ వచ్చేసి మొత్తం పైతానియే. మనకి పైతానియే కాదు, బాందని విత్ పైతానీ కూడా ఉంది మనకి ర్యాక్లో చూసుకుంటే.
ఓకే ఓకే
టోటల్ బాందని విత్ పైతానీ. కింద చూసుకుంటే కలంకారీ ఫ్యాబ్రిక్స్ అనమాట, స్టార్టింగ్ విత్ టస్సర్.
ఓకే
తర్వాత ఇక్కడ మొత్తం చూసుకుంటే మనకి డోలా సిల్క్ మీద కలంకారీ ఫ్యాబ్రిక్స్, బెనారస్ ఇవన్నీ ఉంటాయి కదా, టోటల్ లెహంగా ఫ్యాబ్రిక్స్ అనమాట. తర్వాత మనము ఈ ట్రెడిషనల్ అవుట్లెట్స్ తర్వాత మనం చూసుకుంటే మొత్తం కలంకారీ ఫ్యాబ్రిక్సే.
ఓకే.
ఇప్పుడు రీసెంట్ ట్రెండ్స్లో వచ్చేసి మనం ప్యూర్ కలంకారీ. ఇప్పుడు ఇది చూసుకుంటే మనకి రా సిల్క్ మీద రా సిల్క్ మీద కచ్ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చేసి ఉంటుంది, ఎంబ్రాయిడరీ వచ్చి ఉంటుంది.
ఎంబ్రాయిడరీ. వావ్, ప్యూర్ రా సిల్క్ మనకి ఇక్కడ చూడండి, మొత్తం జరీతోటి బార్డర్స్ ఇచ్చారు.
ఇది చాలా బాగుంటుంది. తర్వాత
ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఎన్ని కలర్స్ వస్తాయి సార్ దీంట్లో?
ఇందులో మనకు వచ్చేసి టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో మనకైతే.
Ten colours.
ఇంకా వచ్చేసి మనకి లెహంగాస్కి లెహంగాస్కి కలంకారీ ఫ్యాబ్రిక్ ఇట్లా బార్డర్ వచ్చేసి ఉంటుంది మనకి.
ఓకే
ఇది ఆల్ ఓవర్ ఉంటుంది. ఇంకా మీకు ఇట్లా పోల్కా డాట్స్ కూడా వచ్చేసి కూడా ఉంటుంది. మనం ఇదే బ్లౌజ్కి ఇదే లెహంగాకి కూడా వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ మీరు చూసుకుంటే ఎన్ని కావాల్సిన అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర, different models.
okay yeah nice. So అన్ని ట్రెండింగ్ అప్డేటెడ్ కలెక్షన్స్ అన్నీ ఉంటాయి.
ఓన్లీ ట్రెండింగ్ అప్డేటెడ్ ఉంటుంది, ఓల్డ్ అయితే ఏముండదు.
Okay <laughs>
తర్వాత నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ జెర్రీ కోట, క్రేప్, పొజిషన్ వర్క్ అట్లా ఉంటాయి అనమాట.
okay
ఇది జెర్రీ కోట అనమాట.
ఓకే
జెర్రీ కోట ఇది చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ ఇదైతే.
ఓకే. సో లెహెంగాస్కేనండి, చీరలకు కూడా తీసుకుంటారా?
ఇది లెహంగాస్కి లెహంగాస్కి ఎక్కువ వాడతారు, చీరలు కూడా బాగా వాడతారు. వచ్చేసి ఇది శారీ పన్న అనమాట. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
సో పై వైపున కూడా చిన్న బార్డర్ ఉంది కాబట్టి శారీగా కట్ చేయించుకోవచ్చు.
శారీ కూడా వేసినా చాలా బాగుంటుంది.
ఓకే అండి.
తర్వాత ఇందులో వచ్చేసి మనకి ఫోర్ టు ఫైవ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇందులో మనకి
జరీ కోటాస్లో మనకి కలర్స్ ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయండి?
కలర్స్ ఉన్నాయి. జరీ కోటలు మనకి ఇవ్వండి, ఇవన్నీ కలర్స్ మనకి ఇవన్నీ.
ఓకే
తర్వాత మనము చూసుకుంటే ఇది క్రేప్ మీద వచ్చేసి ఉంటుంది, క్రేప్ మీద వచ్చేసి ఉంటుంది.
ఓకే
తర్వాత ఇది క్రేప్ మీద ఇట్లా ప్రింటెడ్ ఉంటుంది, పొజిషన్ వర్క్ కూడా ఉంటుంది క్రేప్ మీద మనకి. నార్మల్గా ఇట్లా ప్యూర్ క్రేప్ మీద ఇట్లా ఆల్ ఓవర్ వర్క్స్ వచ్చేసి ఉంటుంది.
ఓకే
ఇది కూడా చాలా బాగుంటుంది. దీనికి మనం ఏ బ్లౌజ్ చేసినా బాగుంటుంది, ఎందుకంటే ఇందులో మల్టీ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఏ బ్లౌజ్ చేసినా కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది.
ఓకే
ఇంకా ఇది క్రేప్ మీద మనకి డిజిటల్ ప్రింట్ వచ్చేసి ఉంటుంది.
ఓకే అండి.
ఇది కూడా sarees కి వాడతారు, లెహంగాస్కి వాడతారు.
ఓకే
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, షైనింగ్ ఉంటుంది.
షైనీగా కూడా ఉందండి కొంచెం డిజైన్.
ఇంకా ప్రింటర్
ఇది డ్రెస్సులు కుట్టించినా బాగుంటుంది అనుకుంటా.
ఇది షార్ట్ ఫ్రాక్ అయినా బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్ అయినా బాగుంటుంది, ఎలా ఎలా వాడినా కూడా చాలా బాగుంటుంది అయితే మనం.
<laughs> ఈ వీటిలో కలర్స్ అవి ఎక్కడున్నాయి సార్?
తర్వాత ఇందులో కలర్స్ చూసుకుంటే అండి మనకి ఇగోండి ఇందులో కలర్స్ మొత్తం క్రేప్ మీద మనకి Light colours ఉంటాయి అన్నమాట.
ఓకే, మంచి light colours, pastel.
తర్వాత చూసుకుంటే ఈ మధ్య ఇవి sarees అండ్ బ్లౌజెస్కి బాగా రన్ అవుతున్నాయి ఇవి. ఇది చిన్న డిజైన్ ఉంటుంది కాబట్టి శారీకి బాగుంటుంది ఇది.
ఓకే, ఇది సారీ. మరి దీనికి బ్లౌజ్గా ఏమి ఇస్తారు?
బ్లౌజ్ కంటే మనకి గ్రీన్ ఉంది కదా, గ్రీన్ మీద సింపుల్ బూటీ వచ్చేసి తీసుకుంటారు అనమాట. చాలా కొంతమంది ఏం చేస్తారంటే ఇది శారీ తీసుకొని ప్లేన్ తీసుకుంటారు అనమాట బ్లౌజ్, లేకపోతే ప్లేన్ వైట్ తీసుకొని కాంబినేషన్ బ్లౌజ్ లాగా ఇది తీసుకుంటారు అనమాట.
బ్లౌజా? ఓకే ఓకే,
ఇది ఇది కూడా చాలా బాగుంటుంది, ఒకసారి మీరు వేసుకొని చూస్తే.
బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇంకా వీళ్ళ దగ్గర చెప్పేది ఏముండదు, చాలా మంది సెలబ్రిటీస్ వచ్చి ఇక్కడ విజిట్ చేసి తీసుకుంటారు. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి.
ఈరోజు శ్రీదేవి కూడా వచ్చేసి వెళ్ళింది మన షాప్కి.
ఏ శ్రీదేవి అండి?
ఈశ్వర్ సినిమాలో ప్రభాస్.
ఓకే ఓకే, శ్రీదేవి గారు.
ఓకే నార్మల్గా ఇది ఫ్యాబ్ ఇది మనకి కాంబో సెట్స్ లాగా వాడచ్చు దీన్ని.
ఓకే,
Like brother and sister combination, wife and husband combination, ఇలా ఇలా బాగుంటుంది కాంబినేషన్స్.
వాళ్ళకేమో sherwani kind of.
Kalamkari Sherwani kind of. అక్కడ మనకి ఫోటో కూడా ఉంది, నేను ఫోటో కూడా చూపిస్తాను తర్వాత మీకు నేను.
ఓకే అండి.
Okay,
Yeah, brother and sister combo లాగా చేయించుకున్నారు.
చాలా బాగుంటుంది ఇది.
<laughs> ఏ ఈవెంట్ కోసం చేయించుకున్నారండి?
ఇది యాక్చువల్గా మా మామ పెళ్లి కోసం మనం చేయించామన్నమాట. ఇంకా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనము డాల్స్ కూడా కొన్ని ఫ్యాబ్రిక్స్ కట్టడం జరిగింది ఇక్కడ.
ఓకే,
మనం కలంకారీ ఫ్యాబ్రిక్స్, ఇది డిఫరెంట్ మోడల్స్. ఇది కౌస్ వచ్చి ఉంటుంది, డాల్స్ వచ్చి ఉంటుంది, ఆల్ మిక్స్ ఉంటాయి. ఇది నార్మల్ శాంపుల్గా మనకి కస్టమర్కి ఎట్లా లుక్ ఉంటుందో చూ- చూపించడానికి చూపిస్తాం అనమాట ఇది.
ఓకే.
ఇంకా మనకి చాలా ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి. ఇంకా అందులో చూస్తే మనకి
ఓకే, అంటే ఇంకా మార్కెట్లో మనకి ఏ డిజైన్ చేయించుకోవడానికి కావాలన్నా దొరుకుతాయి.
మీరు మన బం బంజారా హిల్స్లో బిగ్గెస్ట్ స్టోర్ అంటే చెప్పేది ROHAN'S Matching Center అనమాట. మొత్తం చెప్పాలంటే ఇన్ మన టూ థౌజండ్ లెవెన్ సిన్స్ మనది అయితే.
<laughs> that ఎన్ని ఇయర్స్ ఓల్డ్ అండి మంది? ఓకే.
ఇక్కడ ఇంకా మనం చూసుకుంటే మీరు ఆ, చాలా వ- చాలా మంది కృష్ణుడు ప్రింట్స్ కావాలి, లోటస్ ప్రింట్స్ కావాలి అంటారు కదా. ఇది ఇది వచ్చేసి మనకి లోటస్ ప్రింట్స్ అనమాట.
ఓకే.
ఇంకా తర్వాత కృష్ణుడు ప్రింట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇది వితౌట్ వర్క్, విత్ వర్క్ కూడా ఉంది మన దగ్గర.
ఫ్యాబ్రిక్ ఏంటండి బ్యాక్?
ఈ టస్సర్ మీద వచ్చిందండి ఇది.
టస్సర్ మీద.
ఉమ్, టస్సర్ మీద వచ్చింది, చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే. ప్రీమియమ్మా ఇది?
ప్రీమియం చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది నెవర్ ఎండింగ్ మోడల్ అండి ఇది.
అవును.
అబ్బాయిల కుర్తాకి ఇంకా కాంబినేషన్స్కి చాలా బాగుంటుంది.
అంటే ఒకసారి చేయించుకుని ఇట్లా ఓల్డ్ అయిపోయిద్ది అనే ప్రాబ్లం ఉండదు ఇలాంటి వాటితో.
ఏముండదు, ఎ- ఎందుకంటే ఇది మనం డిఫరెంట్ వేస్గా మోడల్ చేయించుకోవచ్చు.
యాహ్! హ్మ్.
నార్మల్గా హ్యాండ్ దగ్గర కృష్ణుడు పెట్టించుకుంటారు, డిఫరెంట్ మోడల్స్ కుడితే ట్రెండ్ అయిపోతుంది అనమాట మనకి.
హ్మ్. ఓకే.
నార్మల్గా మీకు ఇంకా ఆల్ ఓవర్లో కూడా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి అనమాట విత్ వర్క్. ఇది ఇ- ఇ- ఇంతవరకు మీరు విత్ వర్క్, వితౌట్ వర్క్ చూసారు.
హ్మ్.
ఇది చూస్తే విత్ కర్దానా వర్క్ అనమాట.
ఓకే. ఓకే.
చాలా బాగుంటుంది. షార్ట్ ఫ్రాక్స్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ అయినా.
ఇది ఎలా ఉంటదండి మీటర్ అలాగా?
ఇది మనకి మీటర్ వచ్చేసి మనకి నార్మల్గా స్టార్టింగ్ రేట్ వచ్చేసి మన షాప్లో వచ్చేసి ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ ఉంటాయండి మనకి.
హ్మ్. Okay.
Two hundred to eighteen thousand per meter కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓహ్! <chuckles> ఓకే.
మీకు ఎ- ఎటువంటి మోడల్, ఎటువంటి క్వాలిటీ కావాలన్నా కూడా మొత్తం దొరికేస్తుంది.
ఇవి బ్లౌజ్‌కి మనం ఇట్లా అవుట్‌లైనింగ్ వర్క్ చేపించుకుంటుంటాం కదా! అలా కాకుండా ఇలా చేయించేసింది. వీటిలో చూడండి, మీకు అక్కడ చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో, ఆ కలర్స్‌లో మీరు ఏదైనా శారీకి ఇంక దేనికైనా కావాలి అనుకుంటే మీరు అవి పట్టుకొచ్చేసేయండి. చక్కగా మ్యాచింగ్ చేయించుకొని వెళ్ళిపోవచ్చు. ఎలాంటి టైం వేస్ట్ అవ్వకుండా క్విక్‌గా సెలెక్ట్ చేసుకోవచ్చండి. మీకు ఏదైనా ప్రైస్ రిలేటెడ్ క్వరీస్ ఉంటే వాట్సాప్ చేయండి, మీకు డీటెయిల్స్ ఇస్తారు. ఓకే.
ఇప్పుడు మనం లెహంగా చూసాం, దీనికి బ్లౌజ్ కూడా కావాలి కదా మనకి.
హ్మ్.
సో మనం బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చూసేద్దాం, మనకి నెక్స్ట్ సెక్షన్లో ఉంది.
ఆబ్వియస్‌లీ. ఓకే అండి.
అటు సైడ్
అక్కడ సెలెక్ట్ చేసుకున్న చీరలకి బ్లౌజెస్ ఇక్కడ.
బ్లౌజ్ ఇక్కడ మొత్తం లెహంగాస్ అంతా కూడా బ్లౌజెస్ అంతా ఒక దగ్గర చాలా బాగుంటుంది.
<chuckles> అబ్బా! ప్రీమియం ఉందండి.
ఇది మనం ఇందాక మనము రా సిల్క్ మీద ఎంబ్రాయిడరీ చూస్తాం కదా బార్డర్ వచ్చి, అలాంటి బ్లౌజ్లకి చాలా బాగుంటుంది.
అవును.
లేకపోతే మీరు ప్లెయిన్ శారీ వేసి ఫుల్ ఇది వేసినాం అనుకోండి, చాలా చీ- చీర అందమే మారిపోతుంది అనమాట టోటల్ మనకి.
హ్మ్. యాహ్! <chuckles>
ఇందులో మనకి చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మొత్తం కచ్ వర్క్, దీన్ని రా సిల్క్ కచ్ వర్క్ అనమాట అంటారు అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇంకా మీకు ప్లెయిన్గా తీసుకొని మీకు కావాలంటే ఇట్లా బార్డర్స్ కూడా వేయచ్చు. ఇట్లా పైతాన్ని బార్డర్స్ వచ్చి ఉంటాయి, ఇట్లా మీ కంచి బార్డర్స్ కంచి బార్డర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. మీరు ఏదైనా పింట్రెస్ట్‌లో చూసి ఒక డిజైన్ చేయించుకోవాలి, ఎక్కడ దొరుకుతది అని ఆలోచిస్తే ఇదే షాప్ అండి.
ఉమ్.
వచ్చేయండి అసలు.
చేయించుకుని అక్కర్లేదు, సేమ్ మోడల్ దొరికేస్తాయి మనకి.
<chuckles> యాహ్!
ఇంకా మనకి నార్మల్గా బోటీ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
మన దగ్గర బొటిక్ సర్వీసెస్ కూడా ఉంటాయి కదా! ఓకే.
తర్వాత మీరు పట్టు చీరల మీదకి బ్లౌజ్ కోసం చాలా వెతుకుతుంటారు.
హ్మ్.
అది ఒక షాప్లో దొరకదు, ఒక షాప్లో దొరుకుతుంది. కానీ మన షాప్లో ఏ కలర్ అయినా ఈజీగా దొరికేస్తుంది అనమాట మనకి.
అవునండి.
విత్ మల్టీ వీవింగ్ కలర్ ఉంటుంది అనమాట మనకి.
హ్మ్. ఓకే.
ఇక్కడ చూసుకుంటే మనకి టోటల్ మీకు బ్లౌజ్ సెక్షన్ మొత్తం ఎటువంటి కలర్ అయినా దొరికేస్తుంది.
ఓకే అండి.
ఇట్లా మీకు నార్మల్గా ఇట్లా జాల్ వర్క్ అయినా కూడా ప్యూర్ పట్టు, ప్యూర్ పట్టు, pure raw silk, pure raw silk.
ప్యూర్ పట్టుపై. Okay.
ఇట్లా చిన్న అవుట్లైన్ బార్డర్ వచ్చింది, ఇది కట్ అయిపోతుంది చిన్న బార్డర్.
అవును.
మనకి ఇట్లా gold and silver, gold sari మీదకి వేసుకోవచ్చు, సిల్వర్ శారీ మీదకైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇంకా మనకి ఇక్కడ చూసుకుంటే మనకి బూటీస్ వచ్చి ఉంటాయి మనకి. ఇది పట్టు చీరల మీదకి మెయిన్గా మెయిన్గా పట్టు చీరల మీద ఈ గ్రీన్ ఈ బ్లూ వచ్చింది కదా, సో మనకి కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజ్ వెతుకుతూ ఉంటే మనము ఇ- ఇలాంటి బ్లౌజ్ సజెస్ట్ చేయొచ్చు అనమాట. డార్క్ శారీస్కి లైట్ కలర్, లైట్ శారీస్కి డార్క్ కలర్ అట్లా మనం సెట్ చేయొచ్చు అనమాట. ఇంకా మీరు దీని మీద మీరు ఇది ఈ- ఈ ప్రింట్ సరిపోవట్లేదు అనుకుంటే దీని మీద హెవీ వర్క్ కూడా చేయించచ్చు. ఇందాక మనం అవుట్లైన్ కర్దానా వర్క్ చూపించాం కదా, అవుట్లైన్ కర్దానా వర్క్ కూడా చేయించచ్చు దీని మీద, చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే అండి.
ఇంకా మీరు ఇటు సైడ్ వచ్చారనుకోండి, డోలా సిల్క్, డోలా సిల్క్ మీద జాల్ వర్క్ అనమాట ఇది.
ఓకే.
ఇది- ఇది శారీస్కి అయినా బాగుంటుంది, బ్లౌజెస్కి అయినా బాగుంటుంది, ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది, కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇందులో మనకి చాలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మనం చూసుకుంటే సాటిన్ బెనారస్ అని వినే ఉంటుంది, సాటిన్ బెనారస్ అని.
అవునండి.
ఆ సాటిన్ బెనారస్ కూడా ఉంది మన దగ్గర.
ఎలాంటి sarees మీదకి మ్యాచప్ చేస్తారండి సాటిన్ బెనారస్?
సాటిన్ బెనారస్ అంటే అది ఇదని కాదు, ఏ sarees మీదకైనా చేస్తారు.
షెర్వాణి చేయించిన బాగుంటుంది.
షేర్వాణి చేసిన కుర్తాస్కి అయినా బాగుంటుంది. చాలామంది కుర్తాస్ కూడా తీసుకెళ్లారు, చాలా బాగుంటుంది, ఎక్స్ట్రానరీగా ఉంటుంది అసలు ఇదైతే.
ఓకే.
ఇంకా మీరు ఇట్లా చిన్న చిన్న బూటీస్ కోసం వెతుకుతున్నారు అనుకోండి, ఇక్కడ చూసుకుంటే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బూటీస్ అనేవి ఉంటాయి మనకి.
ఓకే.
ఇక్కడ ఇక్కడ లైన్స్ వచ్చి ఉంటాయి, హారిజాంటల్ లైన్స్, డిఫరెంట్ బూటీస్ అనే మోడల్స్ వచ్చి ఉంటుంది. ఇది మోడల్కి ఒకటే నార్మల్గా. ఇంకా మీకు కలర్స్ చూసుకుంటే నా బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు, చాలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మొత్తం మనకి.
ఓకే. ఓకే.
ఇది మీ- ఇంకా మీరు ప్యూర్ పెన్ కలంకారీ విని ఉంటారు. ప్యూర్ పెన్ కలంకారీ కూడా మన దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ కూడా ఉన్నాయి. ప్యూర్ పెన్ కలంకారీ అనమాట ఇది, చాలా బాగుంటుంది.
ఓకే.
ఒకసారి మీరు పెట్టుకొని చూడండి.
న్యాచురల్ స్మెల్ అది బాగా వస్తుంది. సో కొత్త డిజైన్ అనుకుంటా అండి, ఎలిఫెంట్స్ హార్సెస్ వచ్చింది.
స్మె స్మెల్ అవును, స్మెల్ని చూసి చెప్పచ్చు మనం ప్యూర్ పెన్ కలంకారీ అని నార్మల్గా.
అవును, ప్యూరా అసలు ఏంటి అనేది. ఓకే అండి.
అందులో వచ్చేసి మనకి చాలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ టోటల్ కలర్స్ అనమాట, two racks total colours.
Okay.
తర్వాత మీరు నార్మల్గా సింపుల్ sarees మీదకి చిన్న చిన్న బూటీస్ కావాలనుకుంటే సింపుల్ బూటే వచ్చేసి ఉంటుంది. ఇది కూడా ప్యూర్ ఉంటుంది, మొత్తం ప్యూర్ పట్టు అనమాట.
ఓకే.
తర్వాత కొంతమంది నాకు బ్లౌజ్కి బార్డర్ కూడా కావాలని అను- అనుకుంటుంటారు. ఇదే మనకి బార్డర్ వచ్చేసి చిన్నగా హ్యాండ్స్కి అటాచ్ చేసుకోవచ్చు.
అవును, కొన్ని కొన్ని చీరలకి ఏదో రీజన్తో బ్లౌజ్ దొరకదు.
అవును, ఆ, అవును, అది కూడా దొరికేస్తుంది మన మన దగ్గర.
<laughs>
చూసుకుంటే మీరు ఒకవేళ కలర్ దొరకలేదు, ఇన్ కేస్ దొరుకుద్ది, దొరకకపోతే మన దగ్గర డైబుల్ కూడా ఉంది మన దగ్గర.
డై చేయించుకోవచ్చు. <laughs>
డైబుల్ బెనారస్, ప్యూర్ బెనారస్, మీకు కలర్ గ్యారంటీ, కలర్ అనేది అస్సలు పోదు దీని దీని మీద అయితే మనకి.
ఓకే. యా
ఇంకా ఇందులో మనకి ఇట్లా బిగ్ బూటీస్ ఉన్నాయి, చిన్న బూటీస్ ఉన్నాయి. మేము అన్ని కల- అన్ని చూపిలేము. మీరు మా వాట్సాప్ నెంబర్కి మీరు కానీ మెసేజ్ చేస్తే మీకు మీకు చూపించేస్తాం అనమాట.
యా నియరెస్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మీకు ఇలా ఎస్పెషల్లీ ఈ బ్రాంచ్లో అయితే ఇంకా ఓవరాల్ అన్నీ దొరుకుతాయి.
అంతే, ఓవరాల్ దొరికి
అన్ని బ్రాంచెస్లో కూడా ఇంతే ఉంటాయా సార్?
మీకు మన ఏ బ్రాంచ్కి వెళ్ళినా కూడా అన్నీ దొరికేస్తాయి. మీకు ప్లేన్ ఐటమ్తో మొదలుపెట్టి ఫ్యాన్సీ వర్క్ ఎక్కడికి వెళ్ళినా కూడా మొత్తం దొరికేస్తాయి. ఇవి చూసుకుంటే మనకి ప్యూర్ బెనారస్, ఇవన్నీ ఇది చెక్స్లో ఉంటుంది, చిన్న చిన్న చెక్స్తో వచ్చి ఉంటుంది.
ఓకే అండి. ఓకే.
తర్వాత ఇది చూసుకుంటే మనకి ఇకత్, ప్యూర్ ఇకత్ అనమాట, విత్ విత్ కంచిపట్టు, చాలా బాగుంటుంది అసలు.
విత్ కంచిపట్టు. <laughs>
లెహంగాస్కి చాలా బాగుంటుంది అసలు,
ఓకే అండి,
చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఇందులో అన్ని మెయిన్ కలర్స్, ఇందులో అన్ని మే అన్ని మెయిన్ కలర్స్ ఉంటాయి.
ఇంకా పట్టు కాబట్టి కొంచెం ఎక్స్క్లూజివ్గానే ఉంటుంది.
ఇక్కడ కలర్స్ చూసుకుంటే గ్రీన్ కలర్, ఇంకోటి వాయిలెట్ ఉంది, ఇంకా బాగుంది.
ఎక్కడ ఉంది సార్ వీటిల్లో? బ్లూ.
దీని మీదకి బ్లౌజ్కి సెట్ చేయడానికి మనం ఇది యూజ్ చేస్తాం అనమాట. విత్ సింపుల్ సింపుల్ బూటీ అనేది వచ్చేసి ఉంటుంది, చాలా బాగుంటుంది ఇదనమాట. ఇది ఒకటి మీకు మీకు పట్టులో కావాలంటే ఇది, రాసిల్క్ కావాలంటే ఇవి చాలా బాగుంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి పట్టు మీదనే బాందీ ప్రింట్ అనేది వచ్చేసి ఉంటుంది.
ఓకే.
ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ చూసుకుంటే మనకి ఇది మనము వినే ప్యూర్ పట్టు అని వినే ఉంటారు కదా మీరు, ప్యూర్ ఇక్కత్ పట్టు అని వినే ఉంటారు కదా, ప్యూర్ ఇక్కత్ పట్టు అనమాట.
అవునండి.
చాలా బాగుంటుంది. వీవింగ్ కూడా విత్ హ్యాండ్ వీవ్డ్, ఇది చాలా బాగుంటుంది. ఇది వీవింగ్ కూడా మనకి వీవింగ్ కూడా ఈజీగా అర్థమైపోతుంది మనకి.
తెలుస్తుంది చూడండి మనకి రా సిల్క్కి వచ్చినట్టు.
ఇది వచ్చేసి బెనారస్ జాల్ ప్రింట్ అంటారు కదా, ఇది బెనారస్ జాల్ ప్రింట్. ఇంకా ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టిష్యూస్లో మనం sarees గా వాడుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు.
టిష్యూలో
ఇది విత్ టిష్యూ విత్ క్రష్ అనమాట. ఇది కూడా బాగుంటుంది. విత్ ఇది టిష్యూ ఇంకా సీక్వెన్స్ వర్క్ వచ్చి ఉంటుంది.
శారీ లాగా చేస్తే సూపర్ ఉంటుంది.
శారీ లాగా చాలా బాగుంటుంది ఇది.
ఓకే, సో ఎక్స్క్లూజివ్. మళ్ళీ వీటిల్లో డిజైన్స్ కలర్స్ అన్నీ ఉంటాయి.
ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. ఇప్పుడు మనం ఈ ట్రెడిషనల్ ఫ్యాబ్రిక్స్ అని యూజ్ చేసినాం. సో మనం నెక్స్ట్ ఇక మనము దుపట్టాలు, దుపట్టాస్కి ఇవన్నీ కావాలి కదా మనకి. దుపట్టాస్ కూడా మనకి ఒక సెక్షన్ ఉంది, అక్కడ కూడా మనం
ఓనీలు are dupattas both.
Pure pure పట్టు మీద మీకు బార్డర్ వచ్చి పైథానీ బార్డర్ వచ్చేసి ఉంటుంది.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంటుంది.
వీటిలో అన్ని ప్రీమియం అయినా నార్మల్గా కూడా ఉంటాయి సార్?
ఇందులో మీకు ప్రీమియం ఉంటాయి, నార్మల్ దుపట్టాస్ కూడా ఉంటాయి మనకి ఇందులో.
ఓకే, ఇదైతే త్రీ మీటర్స్ ఉంది, పెద్ద సైజు, ఓనీగా వేసుకోవడానికి అలాగా.
టూ అండ్ హాఫ్ మీటర్స్. ఇది ఆర్గన్జా, ఇది ఆర్గన్జా,
ఓకే, ఇంకా అన్ని ఫ్యాబ్రిక్స్లో ఉంటాయి, ఆర్గాన్జాస్, జార్జెట్స్, బనారస్.
అన్ని ఆర్గన్జా, బాన్ని, జార్జెట్, చినాన్, మీకు ఎటువంటి ఫ్యాబ్రిక్ దొరకడం లేదు, అన్ని ఫ్యాబ్రిక్ దొరికేస్తాయి మనకి, టోటల్ దొరికేస్తాయి మనకి.
నైస్ అండి, బాగుంది ఇది.
ఇంకా మీకు ఇట్లా చెక్స్లో ఉంటుంది, ఇట్లా చెక్స్లో ఉంటుంది. ఇంకా కలంకారీ, కలంకారీలో ఉంటుంది.
ఓకే ఓకే, కలంకారీలో అంటే ఇక్కడ మనం డిజైన్కి ఒకటి చూపిస్తున్నాము మీకు. ప్రతి ఒక్క డిజైన్లో ఇంకా చాలా colour options and other designs కూడా ఉంటాయండి. యా, అంటే ఇది ఆల్ ఓవర్ కలంకారీ వర్క్తో వచ్చింది. ఓకే
అది సెమీ కలంకారీ, ఇది మీకు ప్యూర్ పెన్ కలంకారీ అనమాట.
okay ఓకే
చాలా బాగుంటుంది. ఇందులో మనకి చాలా కలర్స్, ప్రతి మోడల్లో ట్వంటీ దుపట్టాస్ ఈజీగా దొరికేస్తాయి మన దగ్గర.
ఓకే, nice అండి.
కస్టమర్ ఇది లేదని వెనుక పోనీకి అసలు ఛాన్సే ఉండదు మనకి.
లేదు, Ninety nine percent.
Ninety nine percent hundred percent chance ఉండదు.
ఓకే అండి, సో పైన ఫ్లోర్లో కూడా ఏమున్నాయి చూద్దామా సార్?
చూసేద్దాం టోటల్
డన్. సో ఇక్కడ మనం ప్రీమియం సెగ్మెంట్లో చూస్తున్నాము. ఒక కస్టమర్ చూస్ చేసుకుంటున్నారు, నాకు డిజైన్ బాగా నచ్చి జస్ట్ ఇలా చూపిస్తున్నానండి. ఇంక ఇంపోర్టెడ్ కైండ్ ఆఫ్, దీనికి పన్నా కూడా చాలా పెద్దగా వస్తుంది. ఏదైనా లాంగ్ ఫ్రాక్స్, డిజైనర్ అవుట్ఫిట్స్ అలా ఫ్రాక్స్ చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ సెక్షన్లో మీకు ఇంకా చూడండి, హైదరాబాద్లో ఎక్కడ దొరికినంత heavy premium designer fabrics single ప్లేస్లో దొరికేస్తుంది.
అన్నీ ఆల్ are imported fabrics అన్ని టోటల్ చెప్పాలంటే అన్నీ హెవీగా ఉంటాయి, చాలా మనం మోయినంత ఉంటుంది అనమాట.
ఓకే,
చాలా బాగుంటుంది అసలు.
ఓకే.
వర్క్ చూస్తే మీరు విత్ ఆబ్లిక్ వర్క్, కర్దానా వర్క్ అన్ని మిక్స్ అనమాట టోటల్ మీకు.
సో ఇప్పుడు మనం ఏదైనా ఒక అవుట్ఫిట్ చేయించాలి, ఇట్లా వర్క్ చేయాలంటే మనం ఇక్కడ చేయించుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదా.
ఉమ్. ఉమ్.
ఇలా ఫ్యాబ్రిక్ వైజ్ తీసుకుని ఇక్కడే మీరు బొటిక్ సర్వీసెస్ కూడా ఉంటాయి, చేయించుకోవచ్చు.
అవును. బోటిక్ ఒక ఒక వన్ మంత్లో ఓపెన్ అవుతుంది మన షాప్, మన స్టోర్లో ఓపెన్ అవుతుంది.
ఓకే.
సో మీరు అక్కడే స్టిచ్చింగ్, ఇక్కడ ఫ్యాబ్రిక్ చేసేసినా కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
ఇంకా మనకి టోటల్ చూస్తే పైన మొత్తం ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్.
ఓకే. సో ఇక్కడ కూడా ఇంకొన్ని ఇంపోర్టెడ్ కైండ్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మీరు ఇట్లాంటి కలెక్షన్స్ చూడొచ్చు, చాలా బాగుంటాయండి. ఇయర్ అండ్ ఫ్రాక్స్ అట్లా ఏదైనా చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. సింపుల్ టు హెవీ ఎవ్రీథింగ్ దొరికేస్తుంది.
మన దగ్గర కొన్ని కాటన్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి నార్మల్ నార్మల్గా ఇవన్నీ చూసుకుంటే కాటన్ ఫ్యాబ్రిక్ టాప్స్కి, బ్లౌజెస్కి ఇవి కూడా చాలా బాగుంటుంది.
ఓకే. Yeah, సింపుల్ frocks, mid length ఫ్రాక్స్కి.
ఇంకా కింద కూడా చూసుకుంటే మీరు ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇంకా కాటన్ మీద జెరీ వర్క్ కూడా వచ్చి ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఓకే.
ఇక్కత్ ప్రింట్స్ ఉంటాయి, కలంకారీ ప్రింట్స్ ఉంటాయి, హకోబా ప్రింట్స్ ఉంటాయి
ఓకే అండి. సో అదంతా ఈ ఫ్లోర్లో అండి. ఇంకొంచెం సింపుల్ ఫ్యాబ్రిక్స్ అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట.
ఈ ఫ్లోర్లో. ఇట్లా కొంచెం మీకు సింపుల్గా శారీకి కావాలనుకుంటే ఇలా బాగానే ఉంటుంది. ఇంకా మీకు హల్దీ హల్దీ ఫ్యాబ్రిక్స్, హల్దీవి కావాలన్నా కూడా మన దగ్గర హల్దీవి కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే. హల్దీ, గ్రీను, పింక్ ఇట్లా ఒక్కొక్క దాంట్లో.
హల్దీ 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 మెహందీ మీకు దేనికైనా కూడా చాలా మన దగ్గర హల్దీకి టోటల్ థర్టీ అవుట్ఫిట్స్ అనేవి రెడీ ఉన్నాయి మన దగ్గర అయితే.
ఓ గ్రేట్.
ఇంకా దుపట్టాస్ కావాలి దుపట్టాస్ ఉన్నాయి హల్దీకి. ఇంకా మనము ఇట్లా కింద లేసెస్ యాడ్ చేసుకుంటే లేసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
లేసెస్ కూడా చూడొచ్చు మనం.
ఓకే. సో ఈ సెక్షన్లో ఏముంటాయి సార్?
లేసెస్ ఉంటాయి,
ఓన్లీ లేస్లా?
లేసెస్ అండ్ షేప్ వేర్ పెట్టుకోవాల్సి ఉంటాయి అనమాట.
ఓకే.
ఇవన్నీ చూసుకుంటే మన దగ్గర ఎక్స్క్లూజివ్ లేసెస్ అనమాట. వర్క్ మొత్తం వర్క్ వచ్చేసి ఉంటుంది, చాలా బాగుంటుంది ఇవన్నీ.
ఓకే అండి.
మన దగ్గర ఎక్కువ కలర్స్ ఉండవు, only gold, silver, rose gold అవే మెయింటైన్ చేస్తాం.
ఓకే.
రెగ్యులర్ కలర్స్ కాబట్టి అవే మెయింటైన్ చేస్తాం అనమాట మనము.
ఓకే అండి.
కాటన్ లేసెస్ కూడా కొన్ని ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ వచ్చేసి మన టోటల్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ అనమాట.
Okay sir.
ఇంకా అక్కడ చూసుకుంటే డైబుల్ ఫ్యాబ్రిక్స్ కొన్ని ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ చూస్తే డైబుల్ ఫ్యాబ్రిక్స్.
Okay. ఓకే.
ఓకే, ఇంతకు ముందే ఫుల్ కస్టమర్స్ ఉండే, సో అన్ని కింద పడిపోయి ఉన్నాయి నార్మల్గా. మీకు ఎటువంటి కలర్ అయినా ఎటువంటి మోడల్ అయినా దొరకపోతే మనకి మీకు దొరకని మోడల్లోనే డైబుల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, సేమ్ సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
Okay.
దాన్ని మనం విత్ ఇన్ టెన్ మినిట్స్లో డై చేసి ఇచ్చేస్తాము.
Ten minutes.
With with in ten మినిట్స్లో డై చేసి ఇస్తాము.
How?
మన పక్కన డై షాప్స్ అన్నీ ఉన్నాయి. జస్ట్ టెన్ మినిట్స్ చాలు మనకి డై చేపినికి. మీరు ఇట్లా ఇచ్చారు అట్లా చేసుకొని బిల్ అయిపోయే లోపల మీకు కూడా డైయింగ్ కూడా అయిపోతుంది,
Super. డై ఆరుతుందా?
ఆడుతుంది. వాళ్ళ దగ్గర అది ఉంటుంది కదా, నా ఓవెన్ లాగా ఉంటుంది కదా.
ఓ సూపర్. డ్రయర్. ఓకే, సూపర్ అండి. అంటే టైం లేని వాళ్ళకి ఒక మంచి ఆప్షన్ ఇది.
ఇన్ కేస్ అది ఆరకపోతే మనం ఇంటికి వెళ్ళి ఆరబెట్టుకోవాలి, ఇంకా అర్జెంట్ ఏం చేయలేము మనం నార్మల్గా దానికైతే.
<laughs> ఓకే,
ఇక్కడ కొన్ని డైబుల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇంకా మన డైబుల్ ఫ్యాబ్రిక్స్ పైన థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి, థర్డ్ ఫ్లోర్లో చూసేయచ్చు.
చూద్దాం. సో థర్డ్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇక్కడ అన్ని ప్లెయిన్స్. ఏమేమి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి సార్ ప్లెయిన్స్లో?
ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి మన దగ్గర. ప్యూర్ జార్జ్ ఉంటుంది, ప్యూర్ రా సిల్క్ ఉంటుంది, ప్యూర్ పట్టు ఉంటుంది, ప్యూర్ ఆర్గన్స్ ఉంటుంది, మోడల్ సాటిన్ ఉంటుంది, వెల్వెట్ ఉంటుంది. ఇంకా different types of plain fabric అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు మొత్తం చూసుకుంటే మొత్తం ప్యూర్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్.
Okay. ఓకే.
ఇంకా కలర్కి చూడండి ఎన్ని ఎన్ని ఛాన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
మీకు ఒక వంద మీటర్లు కావాలన్నా కూడా మేము సప్లై చేయొచ్చు. మన దగ్గర రీటైల్ ఉంది, హోల్సేల్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర.
Okay. ఓకే.
ఇవన్నీ చూసుకుంటే మనకి ప్యూర్ రా సిల్క్, ప్యూర్ పట్టు, chinon, georgette, satin, crepe, net అన్ని టోటల్ మీకు ప్లేన్ ఫ్యాబ్రిక్ ఏది కావాలంటే అది దొరికేస్తుంది మన దగ్గర.
Okay. ఓకే.
క్రష్ ఐటమ్స్ కూడా ఉంది మన దగ్గర, ప్యూర్ క్రష్ కూడా ఉంది మన దగ్గర. ఇంకా మీకు చిన్న చిన్న కంచి బార్డర్లు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఇది లేదని చెప్పేదానికి ఏం లేదు, టోటల్ అన్నీ దొరికేస్తాయి ఒక దగ్గరకు వచ్చేస్తే మనం.
విజిట్ చేసి తీసుకోవాలంతే. <chuckles> One stop solution for all your designing needs అండి.
వన్ స్టాప్ అంతే మీకు, one stop అంతే అంతే.
సో వన్ మంత్ తర్వాత ఇక్కడ ఇంకా బొటిక్ సర్వీసెస్ కూడా స్టార్ట్ అవుతాయట. డెఫినెట్గా మనకి ప్రీమియం ఐటమ్ కావాలి, నాకు టైం లేదనుకుంటే వచ్చేసేయండి రోహన్స్ మ్యాచింగ్ సెంటర్కి. అండ్ ఇది వచ్చేసి మనకి బసవతారకమ్మ హాస్పిటల్ పక్క నుండే బంజారా హిల్స్ బ్రాంచ్. ఇది కాకుండా మణికొండ, ఏఎస్ రావు నగర్ అండ్ ఇంకొకటి అల్కాపురి టౌన్షిప్ ఇక్కడ కూడా ఉన్నాయండి.
అల్కాపూర్.
సో విజిట్ చేయండి any of your nearest location. Thank you, thank you sir.
Thank you.